Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లో ఉన్న శ్రీ యోగితా శారీస్లో ఉన్నామండి. Shop number 67 వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా pure Mangalagiri cotton readymade dresses collection share చేస్తున్నామండి. మీకు 3 పీస్ సెట్ వస్తుందన్నమాట. బాటమ్, టాప్ అండ్ దుపట్టా కాంబినేషన్లో చాలా అంటే చాలా చాలా బాగున్నాయండి. అలాగే కొన్ని శారీస్ కలెక్షన్ కూడా షేర్ చేస్తున్నాము. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దామండి. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
హాయ్ మేడం, బాగున్నారండి?
బాగున్నాను సార్, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నామండి. ఇవాళ కలెక్షన్ వచ్చేప్పటికి handloom మంగళగిరి కాటన్ డ్రెస్సెస్ అండి.
ఓకే.
రెడీమేడ్ డ్రెస్సెస్ అన్నమాట. విత్ లైనింగ్ తో ఉంటది. డ్రెస్ కూడా ఓవర్ లాక్ కూడా చేసి ఉంటది అన్నమాట.
ఓకే.
అది ప్యాంటు, చున్నీ, దుపట్టా కూడా వస్తుంది. మీకు ఇది వచ్చేప్పటికి combo pack madam.
Okay.
Combo pack వచ్చేప్పటికి 1600 రూపీస్. సింగిల్ పీస్ కావాలంటే 850 అన్నమాట.
ఓకే, కాంబోలో 2 సెట్స్ వస్తాయి.
2 సెట్స్ వస్తాయి. ఎనీ 2 sets వాళ్ళు ఏదైనా తీసుకోవచ్చు.
Okay
ఇందులో సైజెస్ వచ్చేప్పటికి XL, XXL, 3XL.
okay, 3 sizes.
3 sizes ఏది తీసుకున్నా సేమ్ రేటే.
Okay okay,
ఒకటి అది ఒకటి ఇది అట్లయినా తీసుకోవచ్చు. ఏదైనా కాంబో ప్యాక్ అయితే 1600, సింగిల్ పీస్ కావాలంటే 850 అన్నమాట.
850.
అది వీడియోలోకి వెళ్ళిపోదాం మేడం.
Okay,
ఫస్ట్ డిజైన్
మన షాప్ డీటెయిల్స్ సార్.
మన షాప్ పేరు వచ్చేప్పటికి Shri Yogita sarees, shop number 67, Vaishnavi market, A block, Guntur, Andhra Pradesh అండి. స్క్రీన్ మీద కనిపించే నెంబరే PhonePe number, Google Pay number, WhatsApp number.
Okay.
ఎవరు కూడా కాల్ చేయండి, కాల్ చేయమాకండి, వాట్సాప్ చేయండి, ఆన్సర్ చేస్తాం ఖచ్చితంగా. మా దగ్గర ఏది కూడా ఎక్స్చేంజ్ రిటర్న్ అనేది ఉండదు. ఫస్ట్ ఐటమ్ వచ్చేప్పటికి మనం మంగళగిరి కాటన్ డ్రెస్సెస్ చూపిస్తున్నాము.
ఓకే.
ఈ ఐటమ్ వచ్చేప్పటికి మేడం కొంచెం షింక్ అవుతుందండి. హ్యాండ్లూమ్ కదా, కంపల్సరీగా షింక్ అవుతుంది.
సో ఒక సైజ్ పెద్దది తీసుకుంటే సరిపోతుంది.
పెద్ద తీసుకుంటే వాళ్ళకి ఏదైనా వాష్ అయినాక కొంచెం ఉన్నా కూడా ప్రాబ్లం ఉండదు అన్నమాట.
ఓకే
ఫస్ట్ డిజైన్ మేడం ఇది.
ఓకే, బ్యూటిఫుల్ ఉందండి. మంచి బోర్డర్ వచ్చింది, బాటమ్ కంప్లీట్ ఇంకా సెట్ కదా sir?
బాటమ్
3 piece set లాగా.
set, 3 piece set madam.
Okay okay
అది చున్నీ కూడా చాలా handloom pure cotton అన్నమాట.
ఓకే.
అది
మంగళగిరి డ్రెస్సెస్ కూడా అసలు చాలా ట్రెండ్ లో ఉన్నాయండి ఇప్పుడైతే. ఓకే, బాగుంది. చున్నీ కూడా పెద్దది, దుపట్టా పెద్ద దుపట్టా అండి, మరీ చిన్నదేం కాదు.
దుప్పటా, ఇది దుప్పటా పెద్దది వస్తుంది ఇట్లాగా.
మీకు సింగిల్ సైడ్ వేసుకోవడానికి కూడా చాలా బాగా సెట్ అయిపోతుంది.
Top, Bottom madam.
Okay, bottom.
ఇందులో వచ్చేప్పటికి కలర్స్, ఈ కలర్స్ అవైలబిలిటీ ఉంటాయి మేడం.
ఓకే, నెక్ ప్యాటర్న్ దగ్గర చక్కగా మిడిల్లో వీవింగ్ ఇచ్చారండి. అండ్ చుట్టూ కూడా మనకి వర్క్ ఇచ్చారు, మిర్రర్ వర్క్ వస్తుంది, నీట్గా ఉంది.
స్టిచ్చింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది మేడం, చాలా నీట్గా ఉంటుంది.
అవును,
అది
ఇంకా ప్రతిదానికి వైటే వస్తుందా సార్ దుపట్టా?
దుప్పట అంటే మేడం డిజైన్స్ మారుతాయి మేడం.
ఓకే ఓకే,
ఒక్కొక్క ఇప్పుడు సపోజ్ ఇది ఒకటి, దీనికి దుప్పట ఇది
ఆహాహా, ఓకే. ఆ డ్రెస్ని బట్టి ఆ ప్రింట్స్ చేంజ్ అవుతాయి.
డ్రెస్ని బట్టి కలర్, డ్రెస్ కలర్ని బట్టి దుప్పట మారిపోతూ ఉంటుంది మేడం.
ఓకే ఓకే, బేస్ మాత్రం వైట్ మీదే ప్రింట్స్ వస్తూ ఉంటాయండి.
ప్రింట్స్ వస్తుంటాయి మేడం. అది
ఓకే ఓకే, బాగున్నాయి.
ఇవన్నీ ఏదైనా same price?
Same price madam.
ఇప్పుడు ఇవి sizes sir?
XL, double XL, 3XL madam.
Same design ఉంటుంది ఎందులోనైనా?
Same design ఉంటుంది.
ఓకే ఓకే
వాళ్ళకి కావాల్సిన కలర్ మీదే టిక్ మార్క్ చేసి పెడితే వాళ్ళకి ఏ సైజ్ కావాలో మెన్షన్ చేస్తే ఆ సైజులో అడ్రస్ ఇవ్వడం జరుగుతుంది అన్నమాట.
ఓకే. ఇప్పుడు ఇవే కలర్స్ మీకు 3 సైజెస్ లో కూడా అవైలబుల్ లో ఉంటాయండి. మీకు ఏవి నచ్చినా కూడా క్లియర్ గా మార్క్ చేసి షేర్ చేయండి. సింగిల్ అయినా కొరియర్ ఉంటుంది, బట్ సింగిల్ పీస్ కావాలి అంటే మాత్రం 850 రూపీస్ పడుతుందండి. షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ గా ఉంటుంది.
ఇప్పుడు ఓపెన్ చేద్దాం మేడం.
ఓకే, గ్రీన్ షేడ్ అండి.
ఇట్లా
ఓకే, sleeves
ఇది lining కూడా full length lining madam, కింద వరకు ఉంటుంది.
okay, cotton lining వచ్చేస్తుంది. బాగుంది. మనకి బయట స్టిచ్చింగ్ కాస్టే ఉంటుంది కదండి చాలా ఎక్కువ.
ఇది బాటము, ఇది వచ్చేప్పటికి ఫ్లవర్ ప్యాటర్న్.
That మీరు లైనింగ్ తీసుకోవాలి అన్నా ఒక డ్రెస్ కి 100 రూపీస్ మినిమం లైనింగే అవుతుందండి.
ఇది
ఓకే, బాగుంది. ఇంకా డ్రెస్ కి సెట్ అయ్యేలాగా మీకు ప్రింట్ అయితే ఇచ్చేస్తారండి.
నెక్స్ట్ ఇంకో డిజైన్ చూద్దామండి.
ఓకే,
నెక్స్ట్ డిజైన్ అండి, ఇట్లా వస్తుంది అన్నమాట మోడల్.
నెక్స్ట్ వెరైటీ అండి. ఓకే
కింద బాటమ్ టాప్కి కింద ఫ్లవర్ ప్యాటర్న్ లాగా వస్తుంది, కలంకారీ design అన్నమాట.
okay, Kalamkari pattern patch work type లో వస్తుందండి.
Patch work type.
Okay,
bottom వచ్చేప్పటికి అది సేమ్ కలర్ వస్తుంది. దుపట్టా కూడా సేమ్
ఇవి చూసేదానికంటే కూడా వేసుకుంటే మాత్రం చాలా చాలా క్లాసీ అండ్ డీసెంట్ లుక్ ఉంటాయండి. దుపట్టా ఓకే, సూపర్ ఉంది.
దుపట్టా.
ఇవి సేమ్ ప్రైస్ అయినా సార్?
ఇది కూడా same price madam.
Same price. Okay,
ఇవాళ ఈ డ్రెస్సుల వరకు మొత్తం సేమ్ ప్రైస్ మేడం. ఇందులో ఈ 4 కలర్స్ మేడం టోటల్గా.
4 colour matching. మీకు ప్రతి డిజైన్ కూడా సేమ్ 3 సైజెస్ కూడా అవైలబుల్ లో ఉంటాయండి.
ఇందులో కూడా అంతే madam, XL, double XL, 3XL.
3XL ఏ సైజ్ అయినా ఉంటుంది.
Next design madam ఇది విత్ ఎలిఫెంట్ ప్రింటింగ్ మాట,
బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. ఇవి మొత్తం ఇంకా అద్దకం టైప్ ప్రింట్సే కదా సార్?
అద్దకం type block prints మాట మొత్తం.
Okay, block prints.
Pant
మీరు ఇలాంటివి డ్రెస్ మెటీరియల్స్ చూస్తేనే చాలా కాస్ట్ చెప్తారండి బయట.
దుప్పటా చూడండి ఎంత బాగుంటుందో మేడం. ఇవన్నీ బయట షోరూమ్స్లో అయితే మీకు 1500 సింగిల్ పీస్ ఉంటుంది.
అవును అవును, ఇట్లా బ్లాక్ ప్రింట్స్ చెప్పి చాలా కాస్ట్ అయితే ఉంటుందండి.
ఇదిగోండి ఇట్లా సెట్.
బట్ మీకు హోల్సేల్ షాప్ నుంచి చూస్తున్నారు కాబట్టి చాలా తక్కువ ప్రైస్కి వస్తున్నాయి.
ఇందులో కూడా మనకి 3 కలర్స్ 4 కలర్స్ మేడం మొత్తం. ఇదిగో colours
Okay, green, mustard shade, అలాగే స్కై బ్లూ అండి. మీకు ఓపెన్ చేస్తే ప్రతిదీ కూడా ఇలానే ఉంటాయండి, చాలా బాగుంటాయి. బట్ ఓన్లీ సింగిల్ కలర్ మాత్రమే ఓపెన్ చేస్తున్నాము.
సైజెస్ XL, double XL రెండు ఉంటాయి, 3XL కూడా ఉంటుంది.
3XL వరకు ఉంటుంది. ఓకే, అండ్ నెక్స్ట్ వన్ అండి.
చాలా బాగుంటుంది మేడం కలర్. హాఫ్ ఒక టైప్, హాఫ్ ఒక టైప్ డిజైన్ వస్తుంది, డిఫరెంట్గా ఉంటుంది.
డిజైన్ డిఫరెంట్ గా ఇచ్చారండి.
ప్రతిదీ కూడా మీకు కింద బాటంలో గోటు ఏదో వస్తే ఆ కలర్ ప్యాంట్ దుప్పటా కూడా ఆ కలర్ వస్తుంది.
ఇప్పుడు బాటమ్ స్ట్రైట్ పాయింట్ వస్తుందా సార్?
స్ట్రైట్ అండి.
స్ట్రైట్ పాయింట్ వస్తుంది.
అండ్ చున్నీస్ కి కూడా మనకి జరీ లైన్స్ వచ్చాయండి. ఓకే
ప్లస్ ఇంకోటి ఏంటంటే చున్నీస్ కూడా మీకు ఇక్కడ డిజైన్ కూడా మ్యాచ్ అయ్యేట్టుగా పెడతారు మేడం. అది కంప్లీట్గా కంపెనీ ఐటమ్స్ మాట ఇవన్నీ కూడా.
ఓకే, కంప్లీట్ సెట్స్ అండి ఇవన్నీ కూడా మీకు.
ఇందులో ఇట్లా 2 కలర్స్ మేడం ఇందులో అవైలబిలిటీ.
ఓకే, గ్రీన్ లో light and dark combination and చీకుకి బ్రిక్ కలర్ కాంబినేషన్ అండి.
అది
అండ్ నెక్స్ట్ వన్ అండి.
నెక్స్ట్ ఇది మేడం, ఇందాక మనం ఈ టైప్ లో డార్క్ కలర్స్ చూసాం మేడం, ఇది వచ్చి లైట్ కలర్స్ మాట, వాటర్ Colours అన్ని కూడా.
అవును, light match. Okay
ఇది గ్రే కలర్ కాంబినేషన్ వస్తుంది, ప్రతి డ్రెస్ కూడా grey colour combination pant వస్తుంది.
okay, bottom dupatta grey వచ్చేస్తుంది. ఓకే
బ్యాక్ సైడ్ ఇట్లా ప్లెయిన్ వస్తుంది మేడం, ఏ డ్రెస్ కైనా ఇట్లా ప్లెయిన్ వస్తుంది.
ఓకే, బట్ మీకు ప్లెయిన్ లాగా ఏమి అనిపించదండి, ఇట్లా లైట్ గా స్ట్రైప్స్ మీకు చూసినా కూడా సెల్ఫ్ డిజైన్ ఉంటుంది.
మధ్యలో డిజైన్ వస్తుంది, సెల్ఫ్ డిజైన్ ఉంటుంది మేడం. మేడం దుప్పటా ఇది వచ్చి ఇట్లా డిజైన్ వస్తుంది బాటమ్.
బోటమ్ కూడా Printed bottom. మీరు డైరెక్ట్ క్వాలిటీస్ అవి చూసుకోవచ్చండి, డైరెక్ట్ షాప్ కి విజిట్ చేయండి. మంచి కలెక్షన్స్ ఉంటాయి. కాటన్ సారీస్ కానీ, డైలీ వేర్ సారీస్, పెట్టుబడికి మంచి మంచి సారీస్ కలెక్షన్, dressmaterials, డ్రెస్సెస్ ఉంటాయి.
ఇవన్నీ కూడా పూర్తిగా handloom ఐటమ్ అండి. ఇందులో ఈ 4 colours madam,
Okay, blue,
light orange, light light green అన్నమాట,
light orange and green. Okay, ప్రతి దానికి కూడా bottom grey colour అండి ఈ set అయితే.
grey colour combination madam.
Okay
Madam ఇది వచ్చేప్పటికి మీకు హ్యాండ్ వర్క్ మేడం. ఇది
ఓకే, handloom material మీద hand work వస్తుంది.
హ్యాండ్ వర్క్ చాలా సింపుల్ గా ఉంటుంది.
ఓకే
దీనికి దుప్పటాకి వర్క్ వస్తుంది అన్నమాట.
ఓకే, bottom green combination ఇచ్చారండి.
బాటమ్ అది
కలర్స్ కూడా మీకు కల్నేత షేడ్స్ అండి.
కల్నాత షేడ్స్ మేడం,
ఓకే, దుపట్టా మొత్తం బుటీస్ వస్తాయి, వర్క్ అండి, మీకు ప్రింట్ కాదు ఇది.
బుటీస్ వస్తుంది. ఇదో
ఓ, ఇది same price sir?
Same ప్రైజే మేడం ఇది కూడా.
వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. మీకు వర్క్ ప్యాటర్న్ చూడొచ్చు, చాలా నీట్ గా ఉంటుంది.
ఇందులో మాత్రం కలర్స్ చాలా డిఫరెంట్ మేడం. ఇవన్నీ కూడా విడిగా 100% ఎవరికి కలవు కలర్స్ ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటాయి.
కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
ప్రతిది కూడా ఇట్లా గోట్ ఏదైతే ఉందో ఆ కలర్ మ్యాచింగ్ మాట, అది అదే కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే, బాటమ్ అండ్ దుపట్టా అదే కలర్ మ్యాచింగ్. ఓకే, కాంట్రాస్ట్ మ్యాచింగ్స్ ఉంటాయండి.
ఇంకో కలర్ కూడా ఓపెన్ చేస్తాను చూడండి, ఇది చాలా రేర్ కలర్,
అవును, చాలా బాగుంది కలర్ కూడా. వైలెట్ లో మస్టర్డ్ అసలు mixed violet mixed కలర్ బాగుండింది, మైల్డ్ ఉంది కలర్ కూడా బాగుంది.
mustard violet mixing colour ఇది. బాటమ్ అది, దుప్పటకు కూడా అట్లానే work.
అండ్ దుపట్టాస్ కూడా work. Okay, super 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 ఉంది. 1600 రూపీస్ కి 2 పీసెస్ అండి.
ఇందులో 5 కలర్స్ ఉన్నాయి మేడం. ఇందులో మొత్తం టోటల్గా 5 కలర్స్.
కలర్స్ డిఫరెంట్ గా ఉన్నాయి. అలా అని మీకు లైట్ గా కాదు, కొంచెం మనకి డార్క్ షేడ్ లో ఒక సమ్ మిక్స్డ్ కలర్స్ వచ్చాయండి. అండ్ నెక్స్ట్ వన్ అండి,
నెక్స్ట్ ఇది ఒక డిజైన్ మేడం. ఇది మోడల్ ఇట్లా వస్తుంది, ఇది
నెక్ ప్యాటర్న్ డిఫరెంట్ గా ఇచ్చారండి, క్రాస్ డిజైన్ ఇచ్చారు.
డిఫరెంట్గా ఉంటుంది. మీకు ఇక్కడ ఏదైతే ప్యాచ్ ఉందో సేమ్ ఇదే డిజైన్ బాటమ్ వస్తుంది మేడం.
ఓ, బోటమ్ కూడా డిజైన్ వస్తుంది, ప్రింటెడ్ బాటమ్.
ఇదో దుప్పటా కూడా సేమ్ అట్లానే వస్తుంది మేడం.
ఓకే ఓకే ఓకే, Pure cotton వచ్చేస్తాయండి మీకు డ్రెస్సెస్.
set పూర్తిగా హ్యాండ్లూమేనండి. చున్నీ కానీ బాటమ్ కానీ టాప్ కానీ అన్ని హ్యాండ్లూమ్ ఐటమే, అన్ని కాటనే వస్తుంది అన్నమాట.
ఓకే, చున్నీలు కూడా మంచి లెంత్ తో వచ్చాయండి. మీకు చిన్న చిన్న చున్నీలు వస్తూ ఉంటాయి రెడీమేడ్ లో, అలా ఏం లేదు. మంచి లెంత్ దుపట్టాస్ వచ్చాయి చూడండి ఎంత బాగున్నాయి.
ఇందులో కూడా 4 కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి మేడం. ఇందులో కూడా అంతే sizes XL, XXL, 3XL.
Okay, కలర్స్ అండి, snuff colour, blue colour and ash colour, grey shade వస్తుందండి.
ఇది colours ఇవి.
ప్రతి దానికి కూడా white combination, bottom and dupatta same మనకి అవే ప్రింట్ వస్తుంది.
ఇది ఒక డిజైన్ మేడం. ఇది
నెక్స్ట్ డిజైన్ అండి.
ఇలా వస్తుంది మేడం ప్యాటర్న్. ఈ ప్రింట్ ఏది కూడా పోదండి, ప్రింట్ ఏది పోదు.
ఓకే, పింక్ ఫ్యాబ్రిక్ కూడా మీకు పల్చగా అట్లా ఏం లేదండి, చాలా బాగుండింది ఫ్యాబ్రిక్. ఇది బాటమ్.
బాటము
ఓకే, దుపట్టా అయితే మంచి డార్క్ షేడ్ ఇచ్చారు. ఎగ్జాక్ట్ గా మీరు మంగళగిరిలో డ్రెస్ మెటీరియల్స్ తీసుకుని స్టిచ్ చేయించుకుంటే ఎలా ఉంటాయో అలానే ఉన్నాయండి.
మేడం చూడండి, బాటమ్ చూడండి, దుప్పటాకి టాప్ కూడా డిజైన్ కూడా మ్యాచ్ అవుతుంది మేడం, సేమ్ యాజ్ this గా.
కాంబినేషన్ ఇచ్చారు. అవును. ఓకే,
అంటే మళ్ళీ ఏదో దుప్పటా పెట్టడం కాదు, సేమ్ ప్రింట్ వస్తుంది అన్నమాట.
అవును.
ఇందులో వచ్చే 2 కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి మేడం.
పింక్ ఒకటండి అండ్ గ్రీన్.
గ్రీన్,
ఇది కూడా అంత లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ లోనే ఉంటుంది.
ఇది కూడా కల్నాత కలర్ మేడం, మీకు డబుల్ కలర్ వస్తుంది.
డార్క్ కలర్ మీకు బాటమ్ అండ్ దుపట్టా వస్తాయండి. అండ్ నెక్స్ట్ వన్ అండి.
Next design, last design madam dresses లో.
Okay,
ఇట్లా ఇది కూడా ప్రింట్ మేడం. ఇది ప్రింట్ పోవటం అనేది ఏమి ఉండదు నెక్ ప్యాటర్న్ దగ్గర.
నెక్ ప్యాటర్న్ ఒకటి.
హ్యాండ్స్కి వచ్చేప్పటికి ఇట్లా వస్తుంది డిజైన్ మీకు.
ఓకే,
బాటము
బాటమ్ ప్లెయిన్ అండి.
మీకు ఇక్కడైతే ఏ డిజైన్ ఇట్లా వచ్చిందో మీకు బటర్ఫ్లై డిజైన్ వస్తుంది అన్నమాట దుపటాలో కూడా.
ఓకే, బటర్ఫ్లై కాంబినేషన్ దుపట్టాలో వస్తుందండి. మస్టర్డ్ షేడ్ ఇచ్చారు, బ్లూకి మస్టర్డ్ షేడ్ కాంబినేషన్. అండ్ మీకు దుపట్టా కూడా చూసినట్లయితే టూ సైడ్స్ కూడా జరీ లైన్స్ వచ్చాయి. అండ్ కింద కూడా చూడండి జరీ లైన్స్ వచ్చాయి, చాలా బాగున్నాయి.
ఇందులో కూడా 4 కలర్స్ మాత్రం. ఇది 4 colours.
ఇవి రెగ్యులర్ వాషే కదా sir?
Regular wash madam, dry wash ఏం అవసరం లేదు.
Okay
రెగ్యులర్ వాష్, వాషింగ్ మిషన్ వేసుకోవచ్చు డ్రెస్.
ఓకే, మీరు రెగ్యులర్ కాటన్స్ ఎట్లా హ్యాండిల్ చేస్తారో సేమ్ ఇంకా అంతేనండి.
ఇందులో కూడా ఇట్లాగా నెక్ ప్యాటర్న్ దగ్గర గోట్ ఏదైతే వస్తుందో ఆ కలర్ బాటము దుప్పటా వస్తుంది అన్నమాట.
ఓకే ఓకే, ఆరెంజ్ కి బ్లాక్ ఇచ్చారు.
ఇట్లా ఆరెంజ్ కి బ్లాక్.
ఇది కూడా కాంబినేషన్ బాగుంది, సూపర్ ఉంది.
ఇదిగోండి, ఇది కూడా ఒక్కసారి ఓపెన్ చేస్తాను చూడండి, చాలా డిఫరెంట్ గా ఉంటుంది కాంబినేషన్.
అవును. ఓకే, ఇది కూడా లైట్ గా కల్నేత షేడ్స్ ఉన్నాయి కదా సార్?
ఇది కల్నాత షేడ్సే మేడం, మొత్తం కూడా కల్నాత షేడ్సే. ఇది చూడండి, ఇక్కడ ప్యాంట్ కూడా దీనికి డిజైన్ వస్తుంది అన్నమాట.
వావ్, బాగుంది,
ఇక్కడ ఏ డిజైన్ అయితే ఆ డిజైన్ వస్తుంది మేడం.
చాలా బాగుంది. అండ్ దుపట్టా అయితే హైలైట్ ఉందండి. బ్లాక్ లైక్ చేసే వాళ్ళైతే దుపట్టా కోసమైనా కొనుక్కోవచ్చు. మీరు బయట మార్కెట్ లో చూస్తూనే ఉంటారు కదా, ఇలాంటి ఓన్లీ దుపట్టాసే కాస్ట్ ఎంత ఉంటాయి ఏంటి అని డెఫినెట్ గా మీకు ఐడియా ఉండే ఉంటుంది.
ఇలా ప్యాంట్కి డిజైన్ వచ్చేది ఇది ఒక్క డిజైనే మేడం, మిగతా ప్యాంట్స్ అన్ని ప్లెయినే ఉంటాయి.
ఓకే,
ఇది ఒక్కదానికే, ఇది ఒక్కదానికే ఇట్లా ప్రింటెడ్.
ప్లెయిన్ కొన్ని ఏమో సెల్ఫ్ డిజైన్ వచ్చినాయి. ఓకే,
ఇందులో టోటల్గా 4 కలర్స్ మేడం.
ఓకే, ఈ డిజైన్ మొత్తం ఈ 4 కలర్స్కి వస్తాయి కదా సార్ కింద ప్రింట్?
4 కలర్స్కి వస్తుంది మేడం.
ఓకే,
అది ఇందులో కూడా sizes XL, XXL, 3XL.
3XL ఉంటుంది.
నెక్స్ట్ ఇంకో ఐటమ్ శారీ ఒకటి ఉంది మేడం, అది కూడా చూపిస్తాను. ఇప్పుడు శ్రావణ మాసం వస్తుంది కదా, మనకి తక్కువలో వచ్చింది, చాలా తక్కువలో బడ్జెట్ అది.
ఓకే, ఆ శారీస్ చూద్దామండి.
నెక్స్ట్ ఇది ఒక item madam, Kanchi cotton jacquard border అన్నమాట.
Okay ఓకే,
బార్డర్ కూడా మీకు 12 ఇంచెస్ బార్డర్ వస్తుంది అన్నమాట. ఇది
వీవింగ్ అండి, కంప్లీట్ జకార్డ్ వీవింగ్ వస్తుంది. కల్నేత shade.
పూర్తిగా handloom ఐటమ్ మేడం. ఇది కూడా ఇట్లా శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇట్లా వస్తుంది. Blouse Design blouse వస్తుంది అన్నమాట.
Okay, design blouse. Okay,
ఇది పొల్లో పార్ట్ లైన్స్ ఇట్లా వస్తుంది, stripes.
stripes, simple stripes అండి.
ఇందులో 6 కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి మేడం. పూర్తిగా handloom item.
Cost sir
cost వచ్చేసి 950 మేడం. ఇది 50 Rupees.
950 rupees. Okay,
ఇది కూడా కలర్ కలర్ అన్నమాట, 2 కలర్స్ మిక్సింగ్ కలర్.
వైలెట్ అలాగే స్కై బ్లూ మిక్స్డ్ వచ్చిందండి.
ప్రతిది కూడా కింద బార్డర్ కలర్ అట్లా మ్యాచింగ్ మేడం బ్లౌజ్.
బ్లౌజ్ వస్తుంది. ఓకే,
ఇది ఎవరికైనా కట్టుకోవచ్చండి.
స్నఫ్ కలర్ అండి.
స్నఫ్ కలర్ మేడం ఇది. ఇది పొల్ల పాటు, sari మొత్తం అలా వరకు ఇట్లా వస్తుంది.
Okay, all over design.
Blouse part అది.
ఓకే, చిన్న వాళ్ళకి పెద్ద వాళ్ళకి ఏం లేదండి. ఇప్పుడు హ్యాండ్లూమ్ శారీస్ అన్ని ఏజెస్ వాళ్ళు కూడా కడుతున్నారు కదా.
బార్డర్స్ చూడండి మేడం, చాలా డిఫరెంట్గా ఉంటాయి, చాలా నీట్గా ఉంటుంది డిజైన్ కానీ ఏదైనా సరే.
యాక్చువల్లీ నారాయణపేట అంటారు కానీ ఈ బోర్డర్ ఇంకా హైలైట్ ఉంది సార్. బోర్డర్ షైన్ కానీ ఆ డిజైన్ కానీ చాలా బాగుంది.
బ్లౌజ్ పీస్
ఇట్లా డ్రెస్సెస్ కూడా బాగుంటుంది కదా.
బాగుంటుంది మేడం. ఇది కూడా బ్లౌజ్ కూడా 1 మీటర్ వస్తుందండి. బ్లౌజ్ 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది అన్నమాట.
Blue colour.
Blouse
Okay,
అన్ని ఇక్కత్ బ్లౌజులు మేడం. ఇది కూడా ప్యూర్ కాటన్ బ్లౌజ్ అన్నమాట.
ఓకే, 950 రూపీస్ అండి. ఇది బ్లూలో ఇంకొక shade. Okay, border colour combination మీకు బ్లౌజ్ వచ్చిందండి. మొత్తం 5 colours sir? 6 colours?
ఇందులో వచ్చేప్పటికి 6 colours madam. 1 2 3 6 colours madam మొత్తం.
6 colours. 6. Okay,
ఇది ఒక ఐటమ్ మేడం. ఇది
నెక్స్ట్ ఐటమ్ అండి. ఓన్లీ సింగిల్ సార్ ఇది?
అంటే 2 శారీస్ ఉన్నాయి మేడం, రెండు సపరేట్ సపరేట్ డిజైన్స్ వస్తాయి అన్నమాట.
ఓకే ఓకే,
పూర్తిగా హ్యాండ్లూమ్ ఐటమ్ అన్నమాట. ఈ ప్రింట్ పోవటం కానీ ఏం ఉండదు. ఇది మనం వేయించిన ప్రింట్ అన్నమాట, బ్లాక్ ప్రింట్స్ ఇవి.
ఓకే, కాటన్ కూడా చాలా smooth ఉంది.
Pure cotton, light weight అండి.
అవును, చాలా స్మూత్ ఉంది, చాలా లైట్ వెయిట్ ఉంది, చాలా బ్యూటిఫుల్ ఉంది.
మళ్ళీ ఇదిగో ఇలా వస్తుంది అండి మీకు. అది కూడా చాలా బాగుంటుంది.
ఇది విత్ బ్లౌజ్ అయినా sir?
With blouse madam ఇది.
With blouse సెల్ఫ్ వచ్చేస్తుందా?
బ్లౌజ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. నెక్స్ట్ కాటన్లో ఇలాంటి డిజైన్స్ దొరకను కూడా దొరకవు మేడం.
ఓకే, చాలా మంది వెతుకుతూ ఉంటారండి వీటి కోసం.
ఇదిగోండి
ఓకే, చాలా బాగుంది. అసలు కాటన్ చీర లాగే లేదండి.
Madam blouse.
Okay,
Blouse plain వస్తుంది, దానికి కూడా అట్లానే ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది అన్నమాట.
ఫ్యాబ్రిక్ ఇది 100 కౌంట్ వస్తుందా సార్?
100 కౌంట్ మేడం. పూర్తిగా handloom ఐటమ్ అన్నమాట. handloom ఐటమ్ మీద మనం బ్లాక్ ప్రింట్ చేయించామన్నమాట. అట్లాగా ప్రింటింగ్ పోవటం కానీ ఏం రిమార్క్ ఉండదు, చాలా బాగుంటుంది.
ఓకే, ఆ ప్రింటింగ్ కూడా చూడండి. ఓకే
ఇందులో ఈ 2 colours madam, 2 designs.
okay. Cost sir?
ఇది కాస్ట్ కూడా అంతే 950 మేడం. ఇది కూడా Same price.
Same price. Okay, చాలా బాగుంది.
నెక్స్ట్ ఇంకో ఐటమ్ ఉందండి, అది కూడా చూపిస్తాను.
ఓకే, నెక్స్ట్ వెరైటీ అండి.
నెక్స్ట్ ఇది ఒక ఐటమ్ అండి, పట్టు
శ్రావణ మాసం స్పెషల్ కలెక్షన్స్ అండి అన్ని కూడా.
పొల్లో పాటు మేడం. ఇది
ఓకే, రిచ్ పళ్ళు అండి, బ్రొకేటెడ్ పళ్ళు.
శారీ మొత్తం ఇట్లా వస్తుంది.
ఓకే, ఆల్ ఓవర్ శారీ బాగుంది.
బ్లౌజ్ కూడా ఇదిగో డిజైనర్ బ్లౌజ్ అన్నమాట, కాంట్రాస్ట్.
ఓకే, కాంట్రాస్ట్ ఫ్యాబ్రిక్ అయితే అసలు
మెయిన్ ఈ మ్యాచింగ్స్ అనేది మీరు కనీసం 20,000 25,000 లోనే వస్తాయి మేడం ఈ మ్యాచింగ్స్. ఇది మనకి ఇమిటేషన్లో వచ్చింది, రేటు తక్కువలో వస్తుంది అన్నమాట. ఇది కూడా మీకు శారీ 950 మేడం. ఇది కూడా 950, చాలా లైట్ వెయిట్ అన్నమాట.
950. శారీ మాత్రం చాలా లైట్ వెయిట్ ఉందండి, చాలా లైట్ వెయిట్ ఉంది.
ఇది కొల్లం పట్టు సిల్క్ అంటారండి. ఇది
కొల్లం పట్టు. ఓకే, బాగుంది.
కలర్ మ్యాచింగ్స్ కానీ చాలా డిఫరెంట్ మేడం. ఇది
పర్పుల్ షేడ్ అండి, చీకు కలర్ కి purple shade. Okay, all over design మీకు ఆల్ ఓవర్ పెద్ద పెద్ద బుటీస్ అండి. అండ్ పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు.
మేడం బ్లౌజ్ ఇది కూడా
ఓకే,
శారీ మొత్తం ఇలా వస్తుంది.
శ్రావణ మాసంలో అమ్మవారికి అట్లా పెడుతూ ఉంటారు కదండి, ఇలాంటి శారీస్ కూడా చాలా చక్కగా ఉంటాయి. ఒక 1000 బడ్జెట్ లో తీసుకోవాలి అంటే మాత్రం మీరు డెఫినెట్గా ఇలాంటివి తీసుకోవచ్చండి.
ఇది ఏంటంటే చక్కగా కింద పెద్ద అంచులు రావు, సింపుల్ గా సాఫ్ట్ గా ఉంటది అంచు కూడా. ఎవరైనా పెద్దవాళ్ళు కూడా క్యారీ చేయొచ్చు, అది బరువు కూడా ఉండదు శారీ.
పెద్దవాళ్ళైనా క్యారీ చేయొచ్చు. అవును,
శారీ ఇట్లా ఇది మాత్రం కచ్చెంగులు ఒక హాఫ్ మీటర్ ఇట్లా ప్లెయిన్ వస్తుందండి.
కొంచెం ప్లెయిన్ వస్తుంది. ఓకే
ఇందులో టోటల్ గా మొత్తం 5 కలర్స్ అండి.
ఓకే, అండ్ నెక్స్ట్ వన్ అండి.
ఈ కలర్ కాంబినేషన్ చాలా రేర్ కాంబినేషన్ మేడం. ఇది
మెరూన్ వస్తుందా సార్? స్నఫ్ వస్తుంది, maroon dark వచ్చేసింది,
maroon madam, dark maroon, maroon కి స్కిన్ కలర్, అది మెయిన్ కాంబినేషన్ డిఫరెంట్ గా ఉంటుంది మేడం.
స్కిన్ కలర్. అవును, చాలా క్లాసీ ఉంటది కట్టుకున్నా కూడా, రెగ్యులర్ కాంబినేషన్ కాదండి.
అది బ్లౌజ్,
ఓకే,
శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఆల్ ఓవర్ సారీ బుటీస్,
ఇందులో ఇది ఒక పీస్ మేడం,
డిజైన్ మారుతుందా?
డిజైన్ మారిపోతుంది, చాలా రేట్ డిఫరెంట్ గా ఉంటుంది మేడం.
ప్రైస్ ఏమైనా sir?
Price same price
Price same. Saris ఇంకా వీడియోలో సారీస్ అన్ని కూడా 950 రూపీస్ ఈరోజు.
950 rupees madam.
okay
పొల్లో పట్టు మేడం ఇది.
ఓకే,
ఇందులో మీనా వర్క్ కూడా వచ్చింది అన్నమాట
అవును, 2 కాంబినేషన్ ఆఫ్ zaris use చేశారండి.
మేడం. ఇది వచ్చి blouse,
ఓకే, బ్లౌజ్ కి చిన్న బుటీ ఇచ్చారు.
శారీ మొత్తం ఇట్లా వస్తుంది.
ఓకే, బాగుంది. ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుంది.
ఇది మొత్తం వీవింగ్ మేడం.
అవును.
ఇందులో ఇక్కడ ఏది జరీ ఉండదు, శారీ మొత్తం వీవింగ్ వస్తుంది అన్నమాట.
ఓకే, ఏది ప్రింట్ లేదండి, కంప్లీట్ వీవింగ్ ఉంది.
అట్లా ఏది ప్రింట్ కాదు, మొత్తం వీవింగ్.
బాగుంది. కాంబినేషన్ చాలా స్పెషల్ గా ఉందండి. మీరు చూసినట్లయితే ఆ కలర్ కాంబినేషన్ కానీ ఆ ప్యాటర్న్ కానీ చాలా బాగుంది. ఇంత వీవింగ్ వచ్చిన అసలు వెయిటే లేదండి సారీ.
మీకు సేమ్ అదే మేడం, ఇది ఒక 50 రూపీస్ తక్కువ ఉంటుంది. దీనికి వచ్చేప్పటికి ట్రాజల్స్ ఉండవు మేడం, సేమ్ పీస్.
ఇప్పుడు ఈ సారీ ఫోల్డింగ్ అట్లానే వస్తుంది సార్, కుప్పడం ఫోల్డింగ్?
లేదు మేడం, ఇది మామూలు ఫోల్డింగ్ వస్తుంది.
ఇది రెగ్యులర్ ఫోల్డింగ్
ఇది Kuppadam folding, same design same piece. దీనికి ట్రాజల్స్ లేకుండా, అంటే ఎవరైనా ట్రాజల్స్ వద్దు అనుకుంటే కూడా ఇలా అవైలబిలిటీ ఉందన్నమాట.
అవైలబుల్ ఉంది. 50 లెస్ అవుతుంది.
50 లెస్ అవుతుంది madam.
Okay. Oh, same sari.
Same sari, same design, పొల్లో part కానీ బ్లౌజ్ పార్ట్ కానీ ఏం మారదు, ట్రాజల్స్ ఒకటే.
Okay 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 okay, just tassels లేవండి.
అది
సో దానివల్ల కొంచెం పెద్దవాళ్ళు అట్లాంటి వద్దనుకుంటారు కదండి, అలాంటి వాళ్ళకి ఒక 50 రూపీస్ లెస్ అవుతుంది.
వాళ్ళకి ఇట్లా యూజ్ అవుతుంది అన్నమాట. అది 900, అది 950.
అది 900. ఓకే,
మళ్ళీ మంచి వీడియోతో నెక్స్ట్ ఐటమ్, మళ్ళీ ఈసారి cotton sarees, designer cotton sarees వస్తాయండి.
బాగుంది.
మీకు నెక్స్ట్ శ్రావణ మాసానికి చాలా డిఫరెంట్ ఐటమ్ ఇస్తాను. మళ్ళీ వీడియోతో కలుద్దాం.
ఓకే, ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి, యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.